ఉన్న రాజమండ్రిలో ఉన్న తృప్తిగా భోజనాల దగ్గర నుంచి అన్ని thanks అండి. అంత అద్భుతమైన సినిమాను కూడా అందించారు. First thanks. And where is my director Anurag Parvatla? నేను స్క్రిప్ట్ విన్నానండి, ఇది ఇలాగే తీస్తే నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు అన్నాను. నేను చెప్తున్నానండి, నేను ఇది అతిశయోక్తి కాదు, ఎక్కువ మాట్లాడట్లేదు. జంధ్యాల గారి స్క్రిప్ట్ చూశానండి, త్రివిక్రమ్ గారి స్క్రిప్ట్ చూశాను, వివేక్ ఆత్రేయ స్క్రిప్ట్ చూశాను, అనురాగ్ పారుట్ల స్క్రిప్ట్ చూశాను. ఇంకా అంతకంటే నేను చెప్పకూడదు. And command, command, command over the unit, command over the script, command over the dialogues, command over the performances, ప్రతి ఇంచ్ అనురాగ్ దండి ఫిల్మ్. First it's Anurag. ఇంకా అంతకంటే నేను చెప్పకూడదు. After 3 years you watch yourself. Love you so much. నిజంగా రేర్, it's born genius అండి. రేర్ చాలా, అంటే పూనకం అంటారే, పూనకం చూశాను నేను. ఎందుకంటే it's not an easy film to make అండి. ఎంతమంది ఆర్టిస్టులు తీసుకొని ఆ బేబీని పెట్టుకొని రాజమండ్రి, విజయవాడ, ఇటు గోవా దాకా వెళ్ళి తీసుకురావడం, ప్రతి యూనిట్లో ప్రతి వాళ్ళు కూడా ఎక్స్ట్రాడినరీ అండి. And Ankur, I told him also you'll be director one day. Really అంటే సచ్ అ టీమ్ అండి, సచ్ అ విజువల్గా it's a visual treat అండి. సినిమా గురించి చెప్పాలంటే అండి, ఒకటి, I'm not comparing with any other film. కొద్ది సంవత్సరాల ముందు శతమానం భవతి ఒక సినిమా వచ్చింది, దాంట్లో కీలకమైన పాత్ర వేశాను నేను. అది ప్రపంచం అంతటా కూడా ఎన్ఆర్ఐస్ దగ్గర నుంచి పెద్ద క్యాచ్ అయిందండి సంక్రాంతిలో. ఎందుకంటే we become what you call nuclear families అండి. ఫ్యామిలీస్కి దూరంగా ఉంటున్నాం. ఎమోషన్స్ లేదనుకుంటారు అవతల వాళ్ళు, కానీ ఉంటాయి, డీప్ డౌన్ బరి అయి ఉంటాయి, లోపలే ఉంటాయి, ఇక్కడే ఉంటుంది. అది కలుసుకున్నప్పుడు, తలుసుకున్నప్పుడు కలిపి వస్తుంది మనిషి. నేను చెప్తున్నానండి, ఇవాళ ఈ సినిమా రిలీజ్ అయిన ఆగస్ట్ 14th ప్రతి ఎన్ఆర్ఐ, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇక్కడ కార్లు ఉన్నాయి. They will all go for a family trip అండి. That is what the aura this film is created అండి. నిజంగా ఒక అద్భుతమైన ఒక ఫ్యామిలీ 3 జనరేషన్స్ తీసుకుని ఆ క్యారెక్టర్స్లో చిన్న ప్రతి క్యారెక్టర్లో ఎక్సెంట్రిసిటీ ఉంటుంది. అది జంధ్యాల గారు స్క్రిప్ట్స్లో చూసాం. అంటే ఒక ఆథెంటిక్గా, ఏదో స్లాప్స్టిక్గా కాదు, దాంట్లో ఒక ఎమోషన్ not చేసి దాన్ని హ్యూమర్ని బ్లెండ్ చేసి ఎలా వెళ్ళింది ఆ 2 అవర్స్ అని ఎవరికి తెలియదండి. ఆ క్లైమాక్స్ వచ్చేదాకా కూడా brilliantly made film, I'm telling. నేనేదో మార్కెట్ చేస్తాను అనుకోవద్దండి, నేను చెప్తున్నాను. ఈటీవీ విన్లో ఉషా కిరణ్లో శ్రీవారికి ప్రేమలేఖ ఎంత పెద్ద సక్సెస్ అయ్యిందో, ఈటీవీ విన్లో ఇది అంత పెద్ద సక్సెస్ అవుతుందండి. నిజంగా దీనికి ఈ మోటార్ బైకో సైకిల్ అనండి, ఇంకోటి అనండి, రెండు చక్రాలు వెనక నుంచి నితిన్ అండ్ సాయి కృష్ణ అండి. ఫ్రమ్ the beginning last మొన్న మా మీటింగ్ వరకు కూడా they were driving force అండి. Full support for the entire product. నిజంగా hats off both these youngsters. మీరు మీ శక్తి అంటే మీ వల్ల రానున్న రోజుల్లో ఈటీవీ విన్లో అద్భుతమైన ప్రోడక్ట్స్ రాబోతున్నాయి. You both are very crucial for this. Thank you very much for giving. అందరు నాకు thanks చెప్తున్నా యాక్ట్ చేసేది కాదండి, నేను thanks చెప్తున్నా మీ అందరికి కూడా, చేతులు ఎత్తి thanks చెప్తున్నా. నిజంగా that I could be in such a wonderful film, I could perform with all these great actors. రెండోది, ఇందాక ఎవరో అన్నారు ఆయన ఎప్పుడు ఆనందంగా ఉంటాడు ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ అని. నా అదృష్టం ఏంటంటేనండి, నాకు ఇవాళ బాగున్నానంటే నేను 50th year నా గోల్డెన్ జూబ్లీ ఫిలిం ఇయర్లో ఇది గోల్డెన్ జూబ్లీ ఫిల్మ్ అండి, ఇది ఫిల్మ్ అండి, నాకు ఇది గోల్డెన్ ఫిల్మ్ ఇది. నిజంగా చెప్తున్నాను, చాలా సంతోషంగా చెప్తున్నాను. We are already celebrating the success. Over confidence కాదు ఇది, నమ్మకం, పని మీద నమ్మకం, క్రియేటివిటీ మీద నమ్మకం. ఫైనల్గా నా అదృష్టం ఏంటంటే యంగ్ డైరెక్టర్స్ పెన్ పెట్టే ముందు వివేకాత్రేయ దగ్గర నుంచి ఫోన్ చేసి చాలామంది పెన్ను పెడుతున్నాం, మీ పేరు రాసుకుంటున్నాం అంటే అదే నా నేషనల్ అవార్డు అండి. నిజంగా నా అదృష్టం ఇవాళ నేను యంగ్గా ఉన్నానంటే, ఆనందంగా ఉన్నానంటే because of all the young directors here. కొంతమందితో పనిచేయలేదు, కొంతమంది పనిచేసి ఉండొచ్చు. పేరు పేరున, I don't want again name everybody, పేరు పేరున వినోద్ గారు, ప్రవీణ్ గారు, అందరూ ప్రతి పేరు పేరున thank you very much. ఈ యొక్క ప్రోడక్ట్ గురించి మాట్లాడారు. రామోజీరావు గారి గురించి క్లుప్తంగా చెప్పాలంటే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అనేది ఫస్ట్ స్టేజ్ అండి. రామోజీరావు గారు కృషితో ఋషి అయ్యి, లెజెండ్ అయ్యి, హౌస్ హోల్డ్ నేమ్ అయ్యి ఇవాళ భారతదేశ సినిమాని, తెలుగు సినిమాని ప్రపంచ చరిత్ర పుటంలో పెట్టేసి మనందరికీ నవ్వుతూ వెళ్ళిపోయారండి. నిజంగా I miss him అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా బండికి 4 చక్రాలు విజయనిర్మల గారు, కృష్ణ గారు, జంధ్యాల గారు, రామోజీరావు గారు. ఇంకంతకంటే నేను చెప్పలేకపోతున్నాను. పర్సనల్గా నా జీవితంలో చేసుకున్న పెద్ద అదృష్టాల్లో ఒకటేంటంటే ఈ యొక్క ఫిలిం డివిజన్ ఉషా కిరణ్ దగ్గర నుంచి శ్రీవారికి ప్రేమలేఖలో నేను హీరోగా స్టార్ట్ అవ్వడం నా అదృష్టం అండి. నిజంగా అటువంటి సినిమాలు నాకు అవకాశం రావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబంలో ఒకటనే నేను భావిస్తాను, వాళ్ళలాగా భావిస్తాను. అది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను, రామోజీరావు గారి ఫ్యామిలీ అంతా కూడా. నేను మర్చిపోలేనిది ఏంటంటే 300 సినిమాలు దగ్గర దగ్గర చేశాను, ఏ ప్రొడ్యూసర్ నేను చూడలేదండి. ఆ రోజుల్లో ప్రియా పచ్చళ్ళు, సోమా కూల్ డ్రింక్స్ ప్రతి సంవత్సరం ఇంటికి వచ్చేసేది. అది ఎంత సంతోషం అంటే ఒక ప్రేమ రామోజీరావు గారు పంపించారు. కోవిడ్-19లో కోవిడ్ మందు అందరికీ పంచారండి ఆయన. ఇదంతా చాలామందికి తెలియదు. నేను సినిమాలు ప్రతి సంవత్సరం డైరీ వచ్చేది, కృష్ణ, విజయనిర్మల, నరేష్ 3 డైరీలు వచ్చాయి రామోజీ ఫిల్మ్ సిటీ. నేను కొంచెం డౌన్లో ఉన్నప్పుడు రాదేమో అనుకునేవాడిని, కానీ ఖచ్చితంగా వచ్చేదండి. అది రామోజీరావు గారు. నిజంగా అండి నా అదృష్టం ఆ కాంపౌండ్తో లింక్ అయ్యి. ఆయన గురించి ఒకటే చెప్తానండి, నాకు ఎనర్జీ కావాలనుకున్నప్పుడు ఆయనకి ఒక్కసారి బాపిరెడ్డి గారు ఫోన్ చేసి పెద్ద ఆయన ఒక్కసారి కలవాలండి అని 5 నిమిషాలు కలిసి కాళ్ళకు మొక్కపోతే ఒప్పుకోడు ఆయన. 5 నిమిషాల తర్వాత సార్ నేను వెళతాను, your time is valuable అంటే అందరి టైం వాల్యుబుల్ అండి, మీకు నా టైం ఎంత వాల్యుబుల్ మీ టైం కూడా నాకు అంతే వాల్యుబుల్, కూర్చోండి మాట్లాడానని ప్రతి విషయం అన్నీ మాట్లాడుకుని తనివితేరా వచ్చామండి. లాస్ట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నా బ్రెయిన్ నా కాళ్ళు పనిచేసే వరకు పనిచేస్తూనే ఉంటాయి నరేష్ గారు అన్నాడు. అలాగే పనిచేశాడు ఆయన. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటని అడిగాను, లైఫ్లో నేను మర్చిపోలేను. I'm building a memorial for myself, అంటే I don't want say beyond that. అసలు ఆ వ్యక్తి డెప్త్, ఎన్ని వేల కుటుంబాలనైనా ఇవాళ అన్నం పెట్టాడు, ఎంతమందిని ఎంటర్టైన్ చేశాడు, ఎంతమందికి న్యూస్ అందించారు. నా అదృష్టం అండి, ఇంకంతకంటే నేను చెప్పదలుచుకోలేదు. Thank you. Finally coming straight to Viharayatra అండి, veeranjaneyulu viharayathra, ETV Win, August 14th. First నేను ప్రొడ్యూసర్స్ అండి, బాపినీడు గారు శ్రీగాల్లో రాత్రి 1వ కృష్ణుడు, రాత్రి 2 గంటలకు 3వ కృష్ణుడు, 5 గంటలకు 5వ కృష్ణుడు వస్తాడు. అలాగా బిఫోర్ I Say few words about. చాలా మాట్లాడాలి కానీ టైం తక్కువ ఉంది, తక్కువ మాట్లాడతాను. ఒక్క నిమిషం, that legend, that household name Guru Ramoji Rao గారి గురించి 1 minute అందరం మౌనం పాటిద్దాం please. Thank you,
Very good car. I enjoyed.
thank you, thank you,
Yeah, very nice.
Right, thank you.
And sir, thank you very much for all the media here.
Yeah, please.
Thank you very much అండి.
Thank you Pavitra గారు, thank you so much for coming and gracing the event. And నాకు నరేష్ గారు మాట్లాడే ముందు భవిష్య అండ్ తన్మయ్ ఏదైనా ఒక మాట. All the best. Thank you, thank you. చెప్పండి.
August 14 release, ఈటీవీలోనే చూడండి, ఇంకెక్కడ చూడద్దు ప్లీజ్.
అక్కడే కదా వస్తుంది. ఓకే, ఇంకెక్కడ రాదని చెప్పండి, అయిపోతుంది మీకు.
ఇంకెక్కడ రాదు.
అది అంతే, పర్ఫెక్ట్. సో మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా.
ఆయన జీవిస్తాడు. So I feel blessed to be part of him. And ఇంకా ఈ మూవీ గురించి చెప్పాలంటే ఫస్ట్ డే నుంచి ఇది he was very excited about the script. He told me that a very beautiful script on a family journey is going to happen, and he was very excited about it. And I feel the teaser చూస్తే అలాగే వచ్చింది అని నేను అనుకుంటాను. Must be he must have really enjoyed, and every time whenever he came back from Goa also, he told me he enjoyed all his shoot and all that. Anurag garu, all the very best for you, for your debut venture. And yeah, sorry, I don't remember all the names, but to everybody, all of you, the DOP and the editor, everybody. So thank you, Andy. Thank you for inviting me. And I hope the baby is safe. Take care.
thank you Pavitra గారు, మాకు వచ్చి ఈ యొక్క టీజర్ లాంచ్ అయినందుకు ధన్యవాదాలు. నేను చాలా భయపడ్డాను.
Thank you so much.
ఆమె ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, కర్ణాటక వెళ్ళి తెలుగులో మాట్లాడుతుంది. అది ఇవాళ ఫస్ట్ టైం ఇక్కడ తెలుగులో మాట్లాడింది కాబట్టి ధన్యవాదాలు పవిత్ర గారు.
<laughs> Thank you.
రెండోది, బేబీ అనేది యాక్చువల్గా ట్రూత్ నాకే తెలుసు ఎక్కడుందని. నేను వెతికి వెతికి వెళ్తుంటే బెంగళూరు హైవేలో ఒక దాబాలో కనపడిందండి. లోపల కూర్చుని ఆమె రాగి ముద్ద కోడి పులుసు తింటుంది, ఈమె తీసుకెళ్తుంది అది. So చివరికి పట్టుకొని కొంచెం మత్తు మందు పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాను.
The car is eating that.
ఎవరికి చెప్పొద్దు సారీ అని చెప్తే చాలా గౌరవంగా తీసుకొచ్చి వాళ్ళ లాంచ్ చేయడం.
చాలా వెల్ మెయింటైన్డ్.